పంతొమ్మిది వందల తొంభై రెండు అక్టోబర్ నెలలో చిన్న కొబ్బరాకుల పాకతో ప్రారంభమైనటువంటి ఈ ఆశ్రమం ఇప్పటికి ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ప్రతి ఏటా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ నాడు శబరిమలలో ఏ విధంగా అయితే మండల పూజ కార్యక్రమం నిర్వహిస్తారో అదేవిధంగా ఈ గ్రామంలో నేటికి ముప్పై నాలుగు సంవత్సరాల నుండి డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన ఈ మండల పూజ కార్యక్రమం ఇక్కడ భక్తులతో నిర్వహింపబడుతుంది.
మైక్ ఆన్లో ఉందా? మైక్ ఆన్లో ఉందా?
ఈ కార్యక్రమానికి ఈ గ్రామంలో ఉన్నవారు, ఈ పరిసర ప్రాంత గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులు, జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది భక్తులు ఈ కార్యక్రమానికి సహకరిస్తూ ఈ ముప్పై నాలుగు సంవత్సరాలు కూడా కార్యక్రమాన్ని కొనసాగించడానికి ఎంతో దోహదపడ్డారు. అంతేకాకుండా ఈ ఈ ఈ సంస్థ తరఫున నేటికి ముప్పై తొమ్మిది సంవత్సరాలు సద్గురు అయినటువంటి బ్రహ్మశ్రీ గుడిపాటి వెంకటేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో వారి రచనలతో తొమ్మిది గ్రంథాలను రచించి ఈ ఆశ్రమం ద్వారా ప్రచురణ చేసి ప్రజలకి భక్తి శ్రద్ధలు కలిగించేందుకు దోహదపడినటువంటిది అయి ఉన్నది. ఈ కార్యక్రమంలో దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఈ ఆశ్రమం నేటికి సుమారు పదివేల మంది భక్తులకి అన్న సమారాధన చేసే కార్యక్రమానికి దోహదమైంది. అందుకు జిల్లాలో అందరూ ఎంతో మంది భక్తుల తాలూకా ఆదరాభిమానాలతో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ సంవత్సరం సుమారు అరవై మంది అయ్యప్ప భక్తులు, అరవై ఐదు మంది అయ్యప్ప భక్తులచే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడాను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ స్వామి అయ్యప్ప తాలూకా ఆ దీవెనలు, ఆశీర్వచనలు ఈ ప్రాంత ప్రజలకి, ఈ భక్తులకి అందరికి కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతూ అందరూ సుభిక్షంగా ఉండాలని, మరిన్ని సంవత్సరాలు ఇట్టి కార్యక్రమాలు కొనసాగించాలని, అందుకు భక్తులందరూ సహకరించాలని ఆశ్రమం తరఫున ప్రార్థిస్తూ ఉన్నాం.
స్వామియే శరణమయ్యప్ప. నరసన్నపేటలో సిద్ధాశ్రమం పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో స్థాపించబడింది. పూజ్యశ్రీ గురువులైన గుడిపాటి వెంకటేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఆ గురు పరంపరలో మణికంఠ స్వామి, లింగరాజ స్వామి గురువులుగా ఈ మన ఈ కార్యక్రమాన్ని నిర్వహణ జరుగుతూనే ఉన్నది. ప్రతి పౌర్ణమికి ఈ ఆశ్రమంలో హోమం, శక్తి హోమం చేస్తూ శక్తి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అలాగే ప్రతి సంవత్సరం నవంబర్ పదహారున మాలాధారణ చేసుకోవడం, అక్కడ శబరిమలలో నవంబర్ పదహారున గుడి తలుపులు తెరుస్తారు. ఇక్కడ అదే డేట్న మేము మాలాధారణ చేసుకుంటాం. అక్కడి నుంచి ఇరవై ఐదు డిసెంబరు అక్కడ మండల పూజ జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఇరవై ఐదు డిసెంబర్ మండల పూజ చేస్తున్నాం. ఈ రోజు కూడా ఈ మండల పూజ అత్యంత వైభవంగా, అత్యంత ఆధ్యాత్మిక చింతనతో జరుగుతున్నది. ఈ కార్యక్రమం నరసన్నపేట చుట్టుపక్కల గ్రామాలకి, జిల్లా, రాష్ట్రం అన్ని ప్రాంతాలకి వ్యాపించి ఉన్నది. ఈ సిద్ధాశ్రమం అనేది దినదినాభివృద్ధి చెంది ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ సిద్ధాశ్రమానికి సిస్టర్ కన్సర్న్ అయిన వృద్ధాశ్రమం కూడా ఈ ఆశ్రమ సభ్యులతో నిర్మించబడింది. అలాగే ఈ గ్రామంలో ఉన్న అన్ని మందిరాలకు కూడాను ఈ సిద్ధాశ్రమ తాలూకా సహకారంతో అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే నరసన్నపేట వెంకటేశ్వర స్వామి కోవిల్లో ఒక ఇరవై ఆరు కోట్లతో శ్రీరామకోటి స్తూపం నిర్మించడం జరిగింది. ఇక్కడ ఆధ్యాత్మికం, హిందూ ధర్మం కాపాడుతూ సిద్ధాశ్రమం వస్తుంది. స్వామియే శరణం, స్వామియే శరణం,
స్వామి శరణమయ్యప్ప. ఈ గ్రామంలో నరసన్నపేట గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై రెండు అక్టోబర్ నెలలో చిన్న కొబ్బరాకుల పాకతో ప్రారంభమైనటువంటి ఈ ఆశ్రమం ఇప్పటికి ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ప్రతి ఏటా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ నాడు శబరిమలలో ఏ విధంగా అయితే మండల పూజ కార్యక్రమం నిర్వహిస్తారో అదేవిధంగా ఈ గ్రామంలో నేటికి ముప్పై నాలుగు సంవత్సరాల నుండి డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన ఈ మండల పూజ కార్యక్రమం ఇక్కడ భక్తులతో నిర్వహింపబడుతుంది.
మైక్ ఆన్లో ఉందా? మైక్ ఆన్లో ఉందా?
ఈ కార్యక్రమానికి ఈ గ్రామంలో ఉన్నవారు, ఈ పరిసర ప్రాంత గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులు, జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది భక్తులు ఈ కార్యక్రమానికి సహకరిస్తూ ఈ ముప్పై నాలుగు సంవత్సరాలు కూడా కార్యక్రమాన్ని కొనసాగించడానికి ఎంతో దోహదపడ్డారు. అంతేకాకుండా ఈ ఈ ఈ సంస్థ తరఫున నేటికి ముప్పై తొమ్మిది సంవత్సరాలు సద్గురు అయినటువంటి బ్రహ్మశ్రీ గురుపాటి వెంకటేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో వారి రచనలతో తొమ్మిది గ్రంథాలను రచించి ఈ ఆశ్రమం ద్వారా ప్రచురణ చేసి ప్రజలకి భక్తి శ్రద్ధలు కలిగించేందుకు దోహదపడినటువంటిది అయి ఉన్నది. ఈ కార్యక్రమంలో దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఈ ఆశ్రమం నేటికి సుమారు పదివేల మంది భక్తులకి అన్న సమారాధన చేసే కార్యక్రమానికి దోహదమైంది. అందుకు జిల్లాలో అందరూ ఎంతో మంది భక్తుల తాలూకా ఆదరాభిమానాలతో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ సంవత్సరం సుమారు అరవై మంది అయ్యప్ప భక్తులు, అరవై ఐదు మంది అయ్యప్ప భక్తులచే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడాను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ స్వామి అయ్యప్ప తాలూకా ఆ దీవెనలు, ఆశీర్వచనలు ఈ ప్రాంత ప్రజలకి, ఈ భక్తులకి అందరికి కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతూ అందరూ సుభిక్షంగా ఉండాలని, మరిన్ని సంవత్సరాలు ఇట్టి కార్యక్రమాలు కొనసాగించాలని, అందుకు భక్తులందరూ సహకరించాలని ఆశ్రమం తరఫున ప్రార్థిస్తూ ఉన్నాం.
స్వామియే శరణమయ్యప్ప.
నరసన్నపేటలో సిద్ధాశ్రమం పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో స్థాపించబడింది. పూజ్యశ్రీ గురువులైన గుడిపాటి వెంకటేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఆ గురు పరంపరలో మణికంఠ స్వామి, లింగరాజ స్వామి గురువులుగా ఈ మన ఈ కార్యక్రమాన్ని నిర్వహణ జరుగుతూనే ఉన్నది. ప్రతి పౌర్ణమికి ఈ ఆశ్రమంలో హోమం, శక్తి హోమం చేస్తూ శక్తి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అలాగే ప్రతి సంవత్సరం నవంబర్ పదహారున మాలాధారణ చేసుకోవడం, అక్కడ శబరిమలలో నవంబర్ పదహారున గుడి తలుపులు తెరుస్తారు. ఇక్కడ అదే డేట్న మేము మాలాధారణ చేసుకుంటాం. అక్కడి నుంచి ఇరవై ఐదు డిసెంబరు అక్కడ మండల పూజ జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఇరవై ఐదు డిసెంబర్ మండల పూజ చేస్తున్నాం. ఈ రోజు కూడా ఈ మండల పూజ అత్యంత వైభవంగా, అత్యంత ఆధ్యాత్మిక చింతనతో జరుగుతున్నది. ఈ కార్యక్రమం నరసన్నపేట చుట్టుపక్కల గ్రామాలకి, జిల్లా, రాష్ట్రం అన్ని ప్రాంతాలకి వ్యాపించి ఉన్నది. ఈ సిద్ధాశ్రమం అనేది దినదినాభివృద్ధి చెంది ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ సిద్ధాశ్రమానికి సిస్టర్ కన్సర్న్ అయిన వృద్ధాశ్రమం కూడా ఈ ఆశ్రమ సభ్యులతో నిర్మించబడింది. అలాగే ఈ గ్రామంలో ఉన్న అన్ని మందిరాలకు కూడాను ఈ సిద్ధాశ్రమం తాలూకా సహకారంతో అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే నరసన్నపేట వెంకటేశ్వర స్వామి కోవిల్లో ఒక ఇరవై ఆరు కోట్లతో శ్రీరామకోటి స్తూపం నిర్మించడం జరిగింది. ఇక్కడ ఆధ్యాత్మికం, హిందూ ధర్మం కాపాడుతూ సిద్ధాశ్రమం వస్తుంది. స్వామియే శరణం, స్వామియే శరణం.
స్వామి శరణమయ్యప్ప. ఈ గ్రామంలో నరసన్నపేట గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై రెండు అక్టోబర్ నెలలో చిన్న కొబ్బరాకుల పాకతో ప్రారంభమైనటువంటి ఈ ఆశ్రమం ఇప్పటికి ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ప్రతి ఏటా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ నాడు శబరిమలలో ఏ విధంగా అయితే మండల పూజ కార్యక్రమం నిర్వహిస్తారో అదేవిధంగా ఈ గ్రామంలో నేటికి ముప్పై నాలుగు సంవత్సరాల నుండి డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన ఈ మండల పూజ కార్యక్రమం ఇక్కడ భక్తులతో నిర్వహింపబడుతుంది.
మైక్ ఆన్లో ఉందా? మైక్ ఆన్లో ఉందా?
ఈ కార్యక్రమానికి ఈ గ్రామంలో ఉన్నవారు, ఈ పరిసర ప్రాంత గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులు, జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది భక్తులు ఈ కార్యక్రమానికి సహకరిస్తూ ఈ ముప్పై నాలుగు సంవత్సరాలు కూడా కార్యక్రమాన్ని కొనసాగించడానికి ఎంతో దోహదపడ్డారు. అంతేకాకుండా ఈ ఈ ఈ సంస్థ తరఫున నేటికి ముప్పై తొమ్మిది సంవత్సరాలు సద్గురు అయినటువంటి బ్రహ్మశ్రీ గురుపాటి వెంకటేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో వారి రచనలతో తొమ్మిది గ్రంథాలను రచించి ఈ ఆశ్రమం ద్వారా ప్రచురణ చేసి ప్రజలకి భక్తి శ్రద్ధలు కలిగించేందుకు దోహదపడినటువంటిది అయి ఉన్నది. ఈ కార్యక్రమంలో దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఈ ఆశ్రమం నేటికి సుమారు పదివేల మంది భక్తులకి అన్న సమారాధన చేసే కార్యక్రమానికి దోహదమైంది. అందుకు జిల్లాలో అందరూ ఎంతో మంది భక్తుల తాలూకా ఆదరాభిమానాలతో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ సంవత్సరం సుమారు అరవై మంది అయ్యప్ప భక్తులు, అరవై ఐదు మంది అయ్యప్ప భక్తులచే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడాను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ స్వామి అయ్యప్ప తాలూకా ఆ దీవెనలు, ఆశీర్వచనలు ఈ ప్రాంత ప్రజలకి, ఈ భక్తులకి అందరికి కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతూ అందరూ సుభిక్షంగా ఉండాలని, మరిన్ని సంవత్సరాలు ఇట్టి కార్యక్రమాలు కొనసాగించాలని, అందుకు భక్తులందరూ సహకరించాలని ఆశ్రమం తరఫున ప్రార్థిస్తూ ఉన్నాం.
స్వామియే శరణమయ్యప్ప. నరసన్నపేటలో సిద్ధాశ్రమం పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో స్థాపించబడింది. పూజ్యశ్రీ గురువులైన గుడిపాటి వెంకటేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఆ గురు పరంపరలో మణికంఠ స్వామి, లింగరాజ స్వామి గురువులుగా ఈ మన ఈ కార్యక్రమాన్ని నిర్వహణ జరుగుతూనే ఉన్నది. ప్రతి పౌర్ణమికి ఈ ఆశ్రమంలో హోమం, శక్తి హోమం చేస్తూ శక్తి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అలాగే ప్రతి సంవత్సరం నవంబర్ పదహారున మాలాధారణ చేసుకోవడం, అక్కడ శబరిమలలో నవంబర్ పదహారున గుడి తలుపులు తెరుస్తారు. ఇక్కడ అదే డేట్న మేము మాలాధారణ చేసుకుంటాం. అక్కడి నుంచి ఇరవై ఐదు డిసెంబరు అక్కడ మండల పూజ జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఇరవై ఐదు డిసెంబర్ మండల పూజ చేస్తున్నాం. ఈ రోజు కూడా ఈ మండల పూజ అత్యంత వైభవంగా, అత్యంత ఆధ్యాత్మిక చింతనతో జరుగుతున్నది. ఈ కార్యక్రమం నరసన్నపేట చుట్టుపక్కల గ్రామాలకి, జిల్లా, రాష్ట్రం అన్ని ప్రాంతాలకి వ్యాపించి ఉన్నది. ఈ సిద్ధాశ్రమం అనేది దినదినాభివృద్ధి చెంది ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ సిద్ధాశ్రమానికి సిస్టర్ కన్సైన్ అయిన వృద్ధాశ్రమం కూడా ఈ ఆశ్రమ సభ్యులతో నిర్మించబడింది. అలాగే ఈ గ్రామంలో ఉన్న అన్ని మందిరాలకు కూడాను ఈ సిద్ధాశ్రమం తాలూకా సహకారంతో అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే నరసన్నపేట వెంకటేశ్వర స్వామి కోవిల్లో ఒక ఇరవై ఆరు కోట్లతో శ్రీరామకోటి స్తూపం నిర్మించడం జరిగింది. ఇక్కడ ఆధ్యాత్మికం, హిందూ ధర్మం కాపాడుతూ సిద్ధాశ్రమం వస్తుంది. స్వామియే శరణం, స్వామియే శరణం.